అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ 80 సెంటీమీటర్స్ అయితే తీసేసుకున్నానండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ అనమాట, 32, 33 సైజు బ్లౌజు కాబట్టి నేనైతే ఒక 80 సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్ని తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో మనం స్ట్రేట్గా లైన్ వేసుకుని కట్ చేసుకున్నామంటే ఎడ్జెస్ అనేవి చాలా ఈక్వల్గా కట్ అయిపోతాయి అనమాట. నార్మల్ స్కేల్ కన్నా ఎల్ స్కేల్ చాలా బెటరు. అయితే నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తానండి. హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ చేసేసాను. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత చెక్ చేసుకోండి ఇంకా ఎడ్జెస్ ఏమైనా ఉన్నాయా లేదా అని. నాకైతే కొంచెం లైట్గా వచ్చినాయి క్రాస్ అంతే, ఇంకా అంతకు మించి ఏం రాలేదు. కింద నేను పైపింగ్ వేస్తాను. రెడ్ కలర్ పైపింగ్ వేయమన్నారు, గ్రీన్ కలర్ బ్లౌజు. అందుకని పైపింగ్ కోసం కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం చంక డౌన్ కావాలి కదా, చంక డౌన్ కోసం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆర్మ్ లూజ్ ప్రకారమే చంక డౌన్ అనేది తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని మీరు ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, కరెక్ట్గా రాదు. నేను చూసుకుంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు 7 ఇంచులు వచ్చింది. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3 ఇంచులు తీసుకోవాలి. సో 3 ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగా ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. క్రాస్గా 7 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, ఇలా క్రాస్గా ఆర్మ్ లూజ్ అనమాట. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. మనకి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగా చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, చంక డౌన్ ఎంత ఎక్కడైతే ఇచ్చామో అక్కడి నుంచి స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ చూసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి సగానికి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచులు, 7వ నెంబర్ కాబట్టి 1.5, షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసేసుకోండి. 1 ఇంచు తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఈ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ కర్వ్ తిరిగిన చోట కిందకి హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ లోతు అనేది మంచి షేప్ అనేది వస్తుంది అనమాట. మళ్ళీ కర్వ్ స్కేల్ని తిప్పేసుకుని ఇలాగా ఉల్టా మళ్ళీ 1 ఇంచుకి టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకుంటే మీకు ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ మిడిల్లో కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. మన హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఆ టక్ అనేది బాగా ఉపయోగపడుతుంది, కరెక్ట్గా మిడిల్లో ఉన్నట్టు అనమాట. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా లోత్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్, పైన ఒక మార్కింగ్, అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాము, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి అంటే కూర అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు ఎంత తీసుకున్నా పర్లేదు. ఇది అయిపోయిన తర్వాత నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కింద ఖర్చు వదిలేసాం కదా, అంటే ఒక మార్కింగ్ వేసాం కదా, మార్కింగ్ దగ్గర నుంచి చూసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకుందాం. ఇది డీప్ నెక్ బ్లౌజు, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటున్నారు వీళ్ళు, కాబట్టి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. ఆర్మ్ లూజ్ 7 ఇంచులు, ఒక 1 ఇంచ్ కప్పితే 8 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. హైట్ కూడా కింద ఖర్చు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఇలా స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ డీపు ఎంత వచ్చిందో ఖర్చులతో కలిపి, అంటే మనం నడుముని సగం కింద ఫోల్డ్ చేసామంటే వీపు పాట హైట్ ఎంత ఉందో ఈజీగా తెలిసిపోతుంది. అప్పుడు దాన్ని బట్టి నెక్ డీప్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కింద చెస్ట్ లూజ్ 8 ఇంచులకి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, పైన కూడా అంతే 8 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఒక బాక్స్ కూడా రెడీ చేసేసుకోండి. రెడీ చేసేసుకుని ఫుల్ షోల్డరు 5 ఇంచులు ఉండాలండి, చిన్న సైజు బ్లౌజ్ కదా అందుకుని. నెక్ కోసం 2 మీద ఒక గీత వేసుకున్నానండి, 2 మీద ఒక గీత అంతే, ఇంకా అంతకు మించలేదు. ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద 3 ఇంచులు. వీళ్ళకి బాగా బ్రాడ్గా కావాలి, మామూలుగా అయితే 2.5 అయితే సరిపోతుంది, కానీ వీళ్ళు బాగా బ్రాడ్ నెక్ అనమాట, అందుకని 3 ఇంచులకైతే మార్కింగ్ వేసుకున్నాను. కింద కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను ఇలాగా. తర్వాత పైన 5 ఇంచెస్ షోల్డర్ కింద తీసుకున్నాను కదా ఫుల్ షోల్డరు, నెక్ కోసం 2 ఇంచులు దగ్గర దగ్గర తీసుకున్నాను కదా, మిగతాదంతా చిన్న షోల్డర్ కింద వదిలేయాలి. చంక డౌన్ 5.5 తీసుకోవాలండి. 5.5 తీసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ తిప్పేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి, మనకి 7 ఇంచులు వచ్చిందా లేదా అనేది. సో నాకైతే 7 ఇంచులు అయితే వచ్చేసిందండి. ఇప్పుడు నడుము లూజ్ అయితే మార్కింగ్ వేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచులు, నాలుగో భాగం 7 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కలపాలి కదా, 8 ఇంచులు. 8 ఇంచుల్లో సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఎక్కడైతే మార్కింగ్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు టేపు తోటి చూసుకుంటే తెలిసిపోతుంది. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అంతే. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి ఇలా మొత్తానికి.
ఇలా కటింగ్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్ అనేది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కుట్టి కామెంట్ చేస్తే మీరు ఎలా కుట్టారు ఏంటనేది నాకు కూడా తెలుస్తుంది. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఎందుకో తెలుసా, ఇది ఫ్రంట్ ఓపెన్ కదా, అందుకుని ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకుని మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా క్రాస్ కటింగ్ అండి వీళ్ళది. క్రాస్ కటింగ్ అని ఎలా తెలుస్తుందంటే ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ పట్టేసుకుని షోల్డర్ దగ్గర నుంచి కొంచెం సాగదీస్తే సాగుతుంది అనమాట. అది క్రాస్ కటింగ్. మోస్ట్లీ 99% అయితే క్రాస్ కటింగే ఉంటాయండి ఫ్రంట్ పార్ట్లో. స్ట్రైట్ కటింగ్ అనేది చాలా తక్కువ అనమాట. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు మనకి లోతు ఫ్రంట్ పార్ట్లో మనకి చంక దగ్గర లోతు తీసుకోవాలి కదా, ఇలా వీలర్ సహాయంతో లోతు తీసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తెలిసిపోతుంది. ఎక్కడైతే మనకి ఎల్ షేప్ వచ్చిందో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఈజీగా తెలిసిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు ఉందో అంత వదిలేయండి. వదిలేసుకుని మీరు ఏం చేస్తారంటే ఫ్రంట్ పార్ట్ నెక్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది చూసుకోండి. నాకైతే 10 మీద 2 గీతలు వచ్చింది. నేను మార్కింగ్ వేసేటప్పుడు కూడా పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేశాను. ఎలాగైతే కొలుచుకుంటున్నామో అలాగే మార్కింగ్ వేసుకోవాలి. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ అనేది 3.5 ఇంచులు అలా ఉందన్నమాట. ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ సైజు చెస్ట్ సైజ్ అనేది తక్కువ. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో, అంటే ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలి కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేస్తే మీకు నెక్ డీప్ తెలుస్తుంది. కానీ భుజాలు జారకుండా మన మెథడ్లో నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం, అంటే ఒక పాదం ఇంచు డిఫరెన్స్ తోటి క్రాస్గా స్టిచ్ వేస్తామట. అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తగ్గకుండా ఉండాలి అంటే మనం నెక్ డీప్ కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. 6.5 వచ్చిందండి, నేను 2 గీతలు ఎక్కువ తీసుకుంటున్నాను, 6.7 అనేది తీసుకుంటున్నాను. తర్వాత ఇలాగా కొంచెం లైట్గా క్రాస్ తీసుకుంటే వి షేప్ అనేది రాదనమాట. ఇలా వి షేప్ రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కూడా చూసుకోవాలి. ఫస్ట్ నెక్ రౌండ్ చెక్ చేస్తున్నాను, నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేయండి. ఇప్పుడు మన వైపు నుంచి 2.25 ఒక మార్కింగ్ వేయండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ ఉంది. ఎందుకు తక్కువ ఉంటుంది, ఎందుకు ఎక్కువ ఉంటుందో తెలుసా? చెస్ట్ సైజుని బట్టి అనమాట. మనకి చెస్ట్ దగ్గర లూజ్ రావాలి కదా, వాళ్ళ సైజుని బట్టి 1 ఇంచ్ ఇవ్వాలా 1 ఇంచ్ కన్నా తక్కువ ఇవ్వాలా అనేది చూసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఇచ్చామనుకోండి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది, ఓకేనా, ప్లేస్ లేక. అదే ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఇచ్చామనుకోండి అదొక ప్రాబ్లం అవుతుంది అనమాట. చెస్ట్ అనేది లూజ్ అయిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా షేప్ ఇచ్చేసేయండి.
నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని డాట్ కోసం ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మెయిన్ డాట్ని ఉక్సుపట్టి కాజాపట్టి డాట్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసుకోవాలి. కానీ కుట్టేటప్పుడు మాత్రం మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు కుట్టాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తానికి నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా క్రాస్గా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసిన అడుగు భాగంలో ఇక చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయాలి. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మనకి షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఒక పావించు పైకి వదిలేయండి. ఇలా ఒక పావించు పైకి వదిలేసుకుని టేప్ని మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు మాత్రమే పావించి వదలాలి. అదే మన ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకునేటప్పుడు మాత్రం హాఫ్ ఇంచ్ వదలాలి. ఓకేనా? ఒక పావించు టేప్ని వదిలేస్తే నాకు 3 ఇంచుల దాకా వచ్చిందండి. ఇప్పుడు మన మెథడ్లో కట్ చేస్తే ఈ పీస్ మిగులుతుంది. కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. 1.25 ఇంచుతోటి నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకుందాం. లేదంటే 10 ఇంచులైనా పర్లేదు, నడుము లూజ్ 28 ఇంచులే కదా, 10 ఇంచులు తీసుకుందాం. 10 ఇంచులు తీసుకుని ఇక్కడ హెచ్చు తగులు వచ్చింది, ఎల్ స్కేల్ అయితే బాగుంటుంది. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి, కట్ చేసేసేయండి. కట్ చేసేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. పొడుగు వచ్చేసి 10 ఇంచులు తీసుకుంటున్నాను. మరి ఎక్కువ తీసుకున్నా కూడా వేస్ట్ అయిపోతుంది క్లాత్. ఇలా పొడుగు వచ్చేసి 10 ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి హైటు, అదేవిధంగా సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది మనకి 3 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ 3 ఇంచులు వేద్దాం సైడ్ జాయింట్ వైపుకి. ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చింది, ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేస్తే తెలుస్తుంది. ఇక్కడ కూడా నాకు 3 మీద 2 గీతలు వచ్చింది అంతే. ఇప్పుడు షేప్ దగ్గర 2.5 ఇంచులు తీసుకోండి, ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలండి. ఒక లేయర్ తోటి అయితే కుట్టకూడదు అనమాట బ్లౌజ్ షేప్ అనేది. ఇంకొక లేయర్ ఇస్తే దలసరిగా ఉంటుంది. అప్పుడు మీకు ఏంటంటే చెస్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది. దీని మీద ఇలా పెట్టేసుకుని ఎగస్ట్ ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఒరిజినల్ క్లాత్కి మనకి ఎలాంటి బార్డర్ లేదు. కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేసి మామూలుగా మన బ్లౌజ్ ఎలా కట్ చేస్తాం అలాగే పెట్టుకోవాలన్నమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేయండి. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ ఇలాగా ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్. ఇది బాగా జారిపోతుంది, నేను గమ్ పెట్టి జాయిన్ చేస్తాను. తర్వాత వచ్చేసి కోరాస్ ఉన్న వైపుకి హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. ఇదేమో ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టుకోవాలి ఇలా క్రాస్గా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఇక్కడ పెట్టేస్తాను. మనకి చిన్న సైజు బ్లౌజ్ అవ్వడం వల్ల కొంచెం బెనిఫిట్ ఏంటంటే మరీ ఎక్కువ సేపు ఆలోచించాల్సిన పని లేదండి. ఇక్కడ ఏం అడ్జస్ట్ అవ్వట్లేదు, ఇక్కడ అడ్జస్ట్ అవుతుంది అంతే. చూసారు కదండి, ఇలా కట్ చేసుకున్నామంటే మీకు మంచి ఫిట్టింగ్, మంచి ఫినిషింగ్ కూడా వస్తుంది. గమ్ముతో జాయిన్ చేసుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతేనండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక షేప్ బెల్ట్ కూడా అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో రేపు మార్నింగ్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.